ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. ఇప్పుడు చిటికెడు పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి ఆనియన్స్ని బాగా మగ్గించుకోవాలి. ఆనియన్స్ అంతా మగ్గి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం ఏదైతే కట్టి చేపలు తీసుకున్నామో వాటిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు 3 టేబుల్ స్పూన్ల కారం, తగినంత ఉప్పు వేసుకోవాలి. అయితే మా సైడ్ ఏంటంటే అండి, కల్లుప్పు అనేది ఎక్కువగా చేపల పులుసులో అంటే నాన్ వెజ్ కర్రీస్లో ఎక్కువగా కల్లుప్పు అనేది వాడుతూ ఉంటాము. ఇలా కారం మరియు ఉప్పు వేసుకున్న తర్వాత మనం చేపలు మునిగేంత వరకు కూడా వాటర్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ ఫస్ట్ స్టేజ్లో కొంచెం తక్కువ వేసుకోండి, తర్వాత మళ్ళీ చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. కారం మరియు ఉప్పు యాడ్ చేసుకున్నాక మొత్తం కలుపుకొని ఒకసారి మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించండి. చేపలు